మేత. మన బాడీలో ఒక పార్ట్ ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బడి బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది?
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి మిత్రులారా.
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు చదివినా అదే వస్తుంది. ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. లైక్ చేయండి మిత్రులారా. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? గెస్ చేసి కామెంట్ చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటి? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది?
బాబా తాడి కొట్టు రాలి బావా తినా.
ఏ కైకి కోనాను గట్లా కొట్టరాలిగి నైట్ ఫోన్ దేగడ ఆ ఛార్జింగ్ దేగడ.
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది?
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు
బుజ్జి గారు ఐ అంటున్నారు, వాహిని గారు ఐ అంటున్నారు.
అదే వస్తుంది.
అందరూ కామెంట్ కూడా చేయండి. మెదడుకు మేత.
అందరూ కామెంట్ కూడా చేయండి.
మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి.
ఒక పార్ట్ పేరు
బుజ్జి ఐ అంటున్నారు, వాహిని ఐ అంటున్నారు. అలాగే మీరు కూడా గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి.
అలాగే మీరు కూడా అలాగే డబుల్ ట్యాప్ చేసి
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి.
మన బాడీలో ఒక పార్ట్ పేరు
విజయ్ గారు ఐ అంటున్నారు.
ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. విజయ్ గారు అయ్యారు.
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది.
మేత.
ఏమిటది?
మన బాడీలో ఒక పార్ట్ ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది.
ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది.
ఆన్సర్ కామెంట్.
ఏమిటది?
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది?
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి.
మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు.
అలాగే లైక్ కూడా చేయండి. ఆగస్టు.
తెలుపు తెలుపు నా కాంత కళ్ళకు రంగు రంగు కలనే చిందెవ్వరు.
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది.
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది.
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. స్క్రీన్ని వెంట వెంటనే డబుల్ చేయండి మిత్రులారా. స్క్రీన్ని వెంట వెంటనే ట్యాప్ చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి చేయండి. ఆగస్టు పదిహేను తేదీన చిన్న గివ్ అవే ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నా. సో నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లైవ్లో పాల్గొని లైక్ చేసి మీకు తెలిసిన ఆన్సర్ను కామెంట్ చేయండి. లైక్ చేయండి మిత్రులారా, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన బాడీలో ఒక పార్టు పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది?
మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు ఎటు తిరిగేసి చదివినా అదే వస్తుంది. ఏమిటది? ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. అట్లాగే లైక్ కూడా చేయండి. మెదడుకు మేత. మన బాడీలో ఒక పార్ట్ పేరు.